హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మొదటి శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. అందరూ ఈరోజు ఎలా పూజ చేసుకున్నారు? నేను మాత్రం ఇలా పప్పు దినుసులతో అమ్మవారిని అలంకరించుకొని పూజ చేసుకున్నాను. మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇందులో నేను పెసరపప్పు, ఉప్మా నూక, రవ్వ నూక, బాదం పప్పు, జీడిపప్పు, వాల్నట్స్ అండ్ బెల్లం, పుట్నాలు, అటుకులు, మినప్పప్పు, కందిపప్పు, పంచదార, పెసరపప్పు అండ్ మధ్యలో బియ్యం పోసాను. ఇవన్నీ మనకి రోజు అవసరమయ్యే నిత్యావసరాలు. ఇవి ఉంటేనే మనం బతకగలం. అందుకని ఈరోజు నేను అమ్మవారిని మాకు ఏ లోటు లేకుండా, నన్ను చూస్తున్న వాళ్ళందరికీ తిండికి దేనికి లోటు లేకుండా వాళ్ళందరినీ చాలా బాగా చూసుకోమని మనస్ఫూర్తిగా వేడుకున్నాను. మీరందరూ బాగుంటే చాలా సంతోషం. మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అమ్మ అనుగ్రహం మీ అందరికీ దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఎలా పూజ చేశానంటే చాలా సింపుల్గానే చేసుకున్నాను. ఈరోజైతే నేను ఇలా చేయాలని నేను అనుకోనే లేదు, మామూలుగా చేయాలి అనుకున్నాను. కానీ అమ్మవారు నాకు ఇలా చేయమని చెప్పారు, నేను చేశాను అంతే. మీకు నచ్చిందో లేదో తప్పకుండా నాకు చెప్పండి. మీకు నచ్చితే మాత్రం నేను చాలా సంతోషిస్తాను. ఏదన్నా మార్పులు చేయాలనుకుంటే నాకు చెప్పండి, నేను తప్పకుండా చేస్తాను. నేను మహాలక్ష్మి అష్టోత్తరం, మహాలక్ష్మి అష్టకం, మహాలక్ష్మి సూత్రాలు అండ్ మహాలక్ష్మి ఇంద్రకృత సూత్రం అనేది ఉంటుంది, అది తప్పకుండా చదువుకుంటాను. ఈ నెల రోజులు తప్పకుండా మహాలక్ష్మి అష్టకం, ఇంద్రకృత సూత్రం, అష్టలక్ష్మి సూత్రం వీలుంటే అందరూ మనస్ఫూర్తిగా చదువుకోండి. ఇందులో ఒక మంత్రం శ్రీం ఆకస్మిక ధనప్రదాయినే నమః, శ్రీం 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 అనే మంత్రాన్ని ప్రతిరోజు మీకు టైం ఉన్నప్పుడల్లా చదువుకుంటూ ఉండండి. అమ్మ అనుగ్రహం మీ అందరికీ తప్పకుండా దక్కుతుంది. మీకేమైనా మంత్రాలు తెలిస్తే నాకు కూడా చెప్పండి, నేను తప్పకుండా చదువుతాను. శ్రీమాత్రే నమః. అందరికీ మొదటి శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః.